అగ్ని జమదగ్ని.
శివుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని నోటి నుంచి మూడో అంకె వెలువడిన కొట్టేది అగ్ని, మిగిలేది భస్మం.
Vijayawada Krishna Mahesh fans president VL Reddy గారు, చంటి గారు వాళ్ళ ఆధ్వర్యంలో కృష్ణ గారికి గజపూల దండ వేస్తున్నారు. కృష్ణ గారి సినిమాలు, మహేష్ బాబు గారి సినిమాలు పన్ని అంటే బ్యానర్లు A1 Reddy గారు, విఎల్ చంటి గారు, ఈ పేరు కంపల్సరీ ఉంటది.
A1 Reddy హెచ్ఎన్టీ గారు,
నగరంలో నెలకొల్పిన సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. యువ హీరో జయకృష్ణ బాబు చేతుల మీదుగా ఆవిష్కారం జరిగింది. ఇది విజయవాడకి తలమానికంగా నిలుస్తుంది. 12 అడుగుల కాంస్య విగ్రహం అభిమానులందరూ ఆనందింపదగ్గ విషయం. ఇలాగే భవిష్యత్తులో కూడా ఆ కృష్ణ గారి ఆశీస్సులతో మా హీరో జయకృష్ణ బాబు కూడా మరిన్ని విజయాలు సాధించాలని, విజయాల దిశగా పయనించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ రోజున మరి సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు. అలా మీరు కృష్ణ గారి గురించి చెప్తే ఏం చెప్తారు?
ఆయన్ని మరవలేము, అటువంటి వ్యక్తి మళ్ళీ రాడు, అటువంటి హీరోని మనం తీసుకురాలేము. మళ్ళీ
అగ్నిపర్వతం సినిమా మీరు ఎప్పుడు చూశారు?
అగ్నిపర్వతం సినిమా నాకు డ్రాయర్లు వేసుకున్నప్పుడు, అంటే
అంటే ఇక అప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మీరు కృష్ణ గారి అభిమాని, మహేష్ బాబు అభిమాని.
అప్పటి నుంచి కృష్ణ గారు, మహేష్ బాబు.
మీరండి?
నాగోతి Simhadri
Simhadri one town Krishna Mahesh Babu president.
One town Krishna Mahesh Babu president Simhadri.
Already
Vijayawada అంటేనే సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ కి అడ్డా. ఇక్కడ ఎన్నో సినిమాలు, ఈనాడు సినిమా అయితే ఈ వాతావరణంలో ఇక్కడే తీశారు.
అలంకార సెంటర్.
గురించి మీరు
కృష్ణ గారి కోసం ఆల్రెడీ 20 సంవత్సరాల నుంచి మనం క్యాలెండర్ వేయటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కృష్ణ గారి క్యాలెండర్ లో విగ్రహం ముందు మనం ఓపెన్ చేయటం, అలాగే మన సుమన్ గారితో కూడా మనం ఈ సంవత్సరం ఓపెన్ చేసి మా అబ్బాయిలందరికీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
కృష్ణ గారి గురించి చెప్పడానికి ఎంత చెప్పినా తక్కువేనండి. అటువంటి నటుడు రాడు, ఇక రాడు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ బతికున్నంత వరకు ఎనలేని ఎవరికి లేని హీరో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక సూపర్ స్టార్ కృష్ణ. తనకు మించిన వాళ్ళు ఇంకెవరు రారు, రాలేరు.
అంటే వినూత్న ప్రయోగాలండి, అంటే మోసగాళ్ళకి మోసగాడు అల్లుడు.
ఏదైనా 70mm కానీ, స్కోప్ కానీ, కలర్ కానీ ఏదైనా తెచ్చిన ఘనత ఎవరన్నా తెలుగు సినిమా ఫినిష్ ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక్కళ్ళే. అందరూ సినీ పరిశ్రమలో వచ్చి తన స్వార్థం తన ఇది చూసుకున్నారే తప్ప ఏ రోజు ఎవరో సినీ పరిశ్రమ గురించి పాటుపడింది లేదు. పాటుపడిన వ్యక్తి అంటే ఎవరైనా ఉన్నారు అంటే ఒక సూపర్ స్టార్ కృష్ణ. ఇది ప్రతి ఒక్కరు గర్వించదగ్గ విషయం.
సూపర్
ప్రతి ఒక్కరు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నారు అంటే ప్రతి ఒక్కరు కృష్ణ గారి పేరుగా స్మరించకుండా ఎవరు ఉండలేరు, ఉండరు కూడా. ఏ సాయమైనా సరే, వరద బాధితుల సాయం కానీ, ఏ సాయం కానీ ఏదొచ్చినా ముందు ఎవరన్నా ముందుకు రావాలంటే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు వెళ్ళాలి, ఆ తర్వాతే మేము వస్తాం అనుకున్న సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు కూడా నిదర్శనం సూపర్ స్టార్ కృష్ణ గారు.
సూపర్ బాబా
ఇంత ఇంతకన్నా చెప్పడానికి వేరేది ఏమీ లేదు.
మూడో కంటికి తెలియకుండా సాయం చేసే వ్యక్తి సూపర్ స్టార్.
నిజంగా అంటే సినిమా అంటే హీరో అంటే ఏదో డబ్బు కోసం కాకుండా
మూడో కంటికి తెలియకుండా
అది అభిమానుల కోసం నేనంటూ ఉన్నాను.
అభిమానుల కోసం, డబ్బుల్ని లెక్క చేయకుండా
సంవత్సరాల్లో 18 సినిమాలు తీసిన ఒకే ఒక్క హీరో కూడా సూపర్ స్టార్ కృష్ణ గారు.
సూపర్ స్టార్ కృష్ణ.
ఒక్క సంవత్సరంలో 18 సినిమాలు తీసిన హీరో ఎవరు లేరు. ఎన్టీఆర్ గారు కూడా తీయలేకపోయారు. ఈ రోజు 3 సంవత్సరాలకు ఒక్క సినిమా చేస్తున్నారు. అంటే 3 సంవత్సరాలకు ఒక్క సినిమా చేస్తున్నారు అంటేనే కష్టం ఉన్న రోజుల్లో ఒక్క సంవత్సరంలో 18 సినిమాలు తీశాడంటే సూపర్ స్టార్ కృష్ణ గారు నిద్రపోకుండా 500 మందికి పని కల్పించిన ఏకైక వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు అని గర్వంగా మేము అభిమానులు చెప్పుకోగల సత్తా విజయవాడ గడ్డ మీద మేము ఇక్కడ ముందు మేము చెప్పుకుంటున్నాం అంటే అది సూపర్ స్టార్ ఘనత.
నిజమే. అంటే ఎన్ని సంవత్సరాలైనా ఆయన మన దగ్గర లేకపోయినా సరే ఆయన అంటే ఉన్న అభిమానం అలా ఉంది. ఇవాళ ఉన్న సినీ పరిశ్రమలో ఉన్న హీరోలు అందరూ కూడా కృష్ణ గారిని చూసి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే అభిమానుల కోసం నెల నెల సినిమాలు చెప్పారు కదా, 18 సినిమాలు రిలీజ్ చేశారంటే ఆయన నిద్ర కూడా పోకుండా ఎంత కష్టపడ్డారండి. అయినా కూడా ఏమాత్రం గ్లామర్ తగ్గేది కాదు. అందం స్క్రీన్ మీద కనిపిస్తే చాలు కృష్ణ గారి మల్లెపువ్వులాగా అందంగా ఉంటారు. ఎన్నో సాహసోపేతమైన సినిమాలు చేశారు. ఆయన అభిమానులు ఎప్పటికీ కూడా ఆయన గుండెల్లో రారాజుగా కొలుస్తూనే ఉంటారు.
ఒకే సంవత్సరంలో 18 సినిమాలు తీస్తే దాంట్లో వరుసగా 5 సినిమాలు 100 రోజులు అనే ఘనత కూడా సూపర్ స్టార్ కృష్ణ గారు. ఒక వినోద అప్సరా థియేటర్ లక్ష్మీ టాకీస్ లో కూడా ఈ రోజు కూడా ఆయనకే ఘనత దక్కిందంటే ఆ ఘనత ఒక్క సూపర్ స్టార్ కృష్ణ గారికే దక్కిందని చెప్పుకోవడానికి మీ అభిమానులుగా ఎంతో గర్వపడుతున్నాం.
సూపర్ అండి, సూపర్, బాగా చెప్పారు. అగ్నిపర్వతం సినిమా ఎక్కడ చూశారు మీరు?
నా ఊహ తెలియనప్పుడే చూశానండి.
ఇంకా మీరు కృష్ణ గారి సినిమాలు విజయవాడలో ఏ ఏ థియేటర్లో చూశారు?
ఇక్కడ ఉన్న ప్రతి థియేటర్లో నేను ఆయన కోసం నేను కష్టపడి పాంప్లెట్లు కూడా అతికించిన రోజు అర్ధరాత్రి 1 గంట కూడా పాంప్లెట్లు అతికించా.
కృష్ణ గారి ఫ్యాన్స్ ఎలా చూసుకునేవాళ్ళు?
ఆయన ఒక సామాన్య వ్యక్తిగానే ఉండేవాడు తప్ప
ఏ
ఎక్కడ గర్వం గాని పొగరు
మన అభిమానం అసలు
రోజు ఒక హీరో అని గర్వంగా ఏ రోజు కనపడలా.
గాని ఏమి?
ఒక నిర్మాతకి ఫ్లాప్ అయిందంటే తెల్లారి పొద్దున ఆయన ఇంటికి వెళ్ళి ఇంకో సినిమా చేసుకోండి నేనున్నా మీకు అని చెప్పిన ఏకైక వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు.
సూపర్, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
జోహార్. ఈ రోజు ఒక్క సినిమా హిట్ అయితే తెల్లారి పొద్దునకి 100 మంది చుట్టూ పెట్టుకొని మా సినిమా హిట్ అయిందని చెప్పుకునే ఛాన్స్ ఉన్నారు. కానీ సూపర్ స్టార్ కృష్ణ గారు నా హిట్ అయింది ఫ్లాప్ అయింది ఆయనే చెప్పేసేవాడు. మనం సినిమా ఫ్లాప్ అయిందా బాగాలేదంట ఇంకో సినిమా చేద్దాం అని చెప్పే వ్యక్తి ఒక్క.
అవును, ఒకే ఒక్క హీరో.